హలో అందరికీ, welcome back to my channel. Sankranti రోజు మా ఇంట్లో కంపల్సరీగా చేసుకునే వంట నువ్వుల బూరెలు, నువ్వుల భక్షాలు అని కూడా అంటారు. మరి దాని తయారీ విధానం, దానికి కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? నువ్వులని వేయించుకొని బెల్లాన్ని తురుముకొని నువ్వులు బెల్లం కలిపి మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. గోధుమ పిండి ముద్ద తడి పెట్టుకొని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని ఈ నువ్వులను కూడా చిన్న ముద్ద చేసుకొని గోధుమ పిండిలో మధ్యలో పెట్టుకొని పూర్ణాలు పెట్టుకుంటాం కదా, అలాగే ఈ నువ్వుల ముద్దని గోధుమ పిండిలో మధ్యలో పెట్టుకొని కొద్దిగా బియ్య పిండి పెట్టి లాటించుకోవాలి. చపాతీలు లాటించుకున్నట్టే సన్నగా లాటించేసుకొని పెనం వేడయ్యాక పెనం మీద వేసి ఎర్రగా రెండు వైపులా తిప్పుతూ కాల్చుకోవాలి. నెయ్యి అయినా లేకపోతే కొద్దిగా నూనె అయినా రాసుకొని రెండు వైపులా బాగా కాల్చుకొని తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు సంక్రాంతి పండగకి నువ్వుల బూరె చేసుకుంటారా? నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, చాలా టేస్టీగా ఉంటాయి. నువ్వుల బూరె రెడీ. మీరు ట్రై చేసి చూడండి. Thank you for watching. Please subscribe.